కోవిదాః వేదే చ తంత్రే చ త ఏవ కోవిదాః త్వమేక.
Hi all, welcome back to my channel. మీ ఆంధ్ర అమ్మాయి అశ్విని. మేమైతే thirupathi అయితే వెళ్తున్నామండి. దేవి కోసం అయితే మొక్కుంది, దానికోసం thirupathi అయితే వెళ్తున్నాం. అమ్మ, నేను, తమ్ముడు, మా వారు, ఇంకా పిల్లలైతే కలిసి వెళ్తున్నాం అనమాట. చెప్పాను కదా మాకు ఇంటి దగ్గరలోనే మెట్రో ఉందని, వాకబుల్ డిస్టెన్స్ ఉంటుంది అనమాట. మెట్రోకి వెళ్ళి అక్కడి నుంచి మేము చెన్నై స్టేషన్కి అయితే వెళ్తున్నాం, రైల్వే స్టేషన్కి. మేవన్ష్ అయితే వీడియో ఫోటో అనగానే స్పెట్స్ తీసుకుని అయితే రెడీ అయిపోతున్నాడు. బాగా స్టైల్ పెరిగింది ఈ మధ్య వీడికి. ఈవినింగ్ సిక్స్కి అయితే ట్రైన్ ఉందండి. మేము రేణిగుంట వరకు ట్రైన్లో వెళ్తున్నాం అనమాట. అక్కడి నుంచి లోకల్ ట్రైన్ వెళ్ళాలి. అందుకే మేము ఫోర్ థర్టీ ఫైవ్కి మేము స్టార్ట్ అయ్యామన్నమాట. మెట్రో ఎక్కాము. మెట్రో నుంచి అయితే మేము చెన్నై స్టేషన్కి అయితే వెళ్తున్నాం, రైల్వే స్టేషన్కి. ఇదిగోండి చెన్నై రైల్వే స్టేషన్ అయితే వచ్చింది కదా. ఇక్కడ నుంచి మాకు ట్రైన్ ఉందన్నమాట సిక్స్కి రేణిగుంట వరకు అనమాట. మాకు thirupathi డైరెక్ట్ లేదండి, రేణిగుంట వరకు ఉంది. రేణిగుంటలో వేరే ట్రైన్ ఎక్కి మేము thirupathi అయితే వెళ్తున్నాము. మేము ముందుగా ప్లాన్ చేసుకోలేదండి thirupathi వెళ్ళాలని. అమ్మ తమ్ముడు వచ్చారు కదా ఇంకెందుకని thirupathi అయితే వెళ్ళాము. ముందుగా ప్లాన్ చేసుకుని ఉంటే ముందే టికెట్స్ అయితే తీసుకునే వాళ్ళం. దర్శనం కూడా ముందు మేము ప్లాన్ చేసుకోలేదు. సడన్గా వెళ్ళడం వల్ల దర్శనం టికెట్లు ఏవి కూడా మేము తీసుకోలేదు. ఈ రిజర్వేషన్లు ఏంటంటే ఇక్కడ దగ్గరే కాబట్టి తొందరగానే రిజర్వేషన్ అయితే అయిపోయింది ట్రైన్కి. కానీ దర్శనం టికెట్ తీసుకోవడమే చాలా కష్టం. ముందుకుంటా ప్లాన్ చేసుకోకపోతే చాలా కష్టం అండి. పిల్లలతో అయితే అస్సలే వెళ్ళలేము. చెన్నై స్టేడియం ఉందండి. స్టేడియం బ్యాక్ సైడే రైల్వే స్టేషన్ అనమాట. ఇక్కడ నుంచి స్టేడియం అయితే బాగా కనబడుతుంది. ట్రైన్ అయితే వెళ్ళేసరికి రెడీగా ఉందన్నమాట. ట్రైన్ ఎక్కిపోయాము. సీట్లు కూడా ఖాళీగానే ఉన్నాయి. ఇక్కడ నుంచి అయితే మాకు త్రీ అవర్స్ పడుతుందండి. త్రీ అవర్స్ కూడా పూర్తిగా పడదు, టూ అండ్ హాఫ్ అయితే పడుతుంది. అందుకే చెన్నై నుంచి రేణిగుంటకి రిజర్వేషన్ అయితే చేసుకున్నాం మేము.
చూసారు కదా, స్టేడియం చాలా దగ్గర రైల్వే స్టేషన్కి అయితే. బ్యాక్ సైడ్ వ్యూ అంతా కూడా కనిపిస్తుంది. తమ్ముడు, మేవాన్ష్, దేవాన్ష్ అలాగే వాళ్ళ డాడీ అందరూ కూడా పడుకున్నారు. అమ్మ నేను మాత్రం లేచున్నాము. రేణిగుంట రైల్వే స్టేషన్ అయితే దిగిపోయామండి. ఇక్కడ నుంచి మళ్ళీ తిరుపతికి అయితే వెళ్ళాలి. ఇంటి దగ్గర నుంచి అయితే మేము ఫుడ్ అయితే తీసుకొచ్చామండి. ఎలాగో టైం అవుతుంది కదా అని పిల్లలకి రేణిగుంట రైల్వే స్టేషన్లోనే ఫుడ్ అయితే తినిపించాము. తినేసిన తర్వాత లోకల్ ట్రైన్ అండి. ఇక్కడ నుంచి తిరుపతికి లోకల్ ట్రైన్లో అయితే టికెట్ తీసుకున్నాము. ఫ్రీగానే ఉంది. ఇక్కడ నుంచి ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ పడుతుంది అనమాట. ఎక్కువ లాంగ్ అయితే ఉండదు. దేవాన్ష్ చూడండి ఎలా కూర్చున్నాడు. ఎక్కడ టైం దొరికినా చాలు, కొంచెం టైం దొరికితే ఆట అయితే స్టార్ట్ చేస్తారు. మా తమ్ముడికైతే మంచి డ్యూటీ అయింది. ఒకసారి మేవాన్స్ అయితే ఒకసారి దేవాన్స్ గ్యాప్ లేకుండా ఆడుకున్నారు వాడితో అయితే. అందుకే నేను మా హస్బెండ్ అనుకున్నా ముందే, ఇద్దరమైతే అస్సలు తీసుకెళ్ళొద్దు, వాళ్ళ అమ్మ వాళ్ళు కానీ లేదా మా అమ్మ వాళ్ళు కానీ ఎవరైనా వస్తేనే పిల్లల్ని తీసుకెళ్ళాలి తిరుపతి అనుకున్నాం. ఎందుకంటే వీళ్ళిద్దరిని మేము ఇద్దరం అసలు హ్యాండిల్ చేయలేకపోతాం ఇంత జనంలో. ఎందుకంటే తిరుపతిలో బాగా రష్ ఉంటుంది కాబట్టి పిల్లలిద్దరిని హ్యాండిల్ చేయలేము. అందుకే అమ్మ వాళ్ళు ఎవరైనా వస్తేనే వెళ్ళాలని అయితే డిసైడ్ అయ్యాము. తిరుపతిలో అయితే దిగిపోయామండి ట్రైన్. ఇక్కడ నుంచి ఇప్పుడు తిరుపతి కొండపైకి వెళ్ళాలన్నమాట.
ఎస్కలేటర్ దగ్గర చూడండి ఎంత జనం ఉన్నారో పైకి వెళ్ళడానికి. దీనికి కూడా లైన్ లేదండి. ఇక్కడ మొదలైన లైన్లు అయితే మళ్ళీ తిరుపతి నుంచి చెన్నై వచ్చేంత వరకు కూడా ప్రతి చోట లైనేనండి. ఎక్కడ కూడా వెళ్ళగానే పని ఎప్పుడు అవ్వలేదు. లైన్ లైన్లు చాలా పెద్ద లైన్లు ఉన్నాయి. మరి ఎప్పుడు కూడా సమ్మర్లో వెళ్ళకూడదు తిరుపతి అయితే అలా డిసైడ్ అయ్యాం మొత్తానికి. అంత జనం ఉన్నారండి ఇక్కడ. రూల్స్ కూడా అన్నీ కొత్త కొత్త రూల్స్ అన్నీ కూడా ఉన్నాయి. చాలా కష్టం తిరుపతి వెళ్ళాలంటే. పెద్ద పెద్ద లైన్లు. బయట ఈ టికెట్స్ ఇచ్చే హాల్ ఉంటుంది కదండి, దాని బయట అయితే ఒక పెద్ద గేట్ ఉందన్నమాట. ఫుల్ అయితే గేట్ క్లోజ్ చేస్తున్నారు. కొంచెం ఫ్రీ అయిన తర్వాత మళ్ళీ గేట్ ఓపెన్ చేస్తున్నారు అనమాట. జనం పూరా రోడ్ నిండా నిండు ఉన్నారనమాట. అంత జనం అయితే ఉన్నారు. ఇంకా ఈ లైన్లో కూడా చాలా జనం స్ట్రక్ అయిపోతున్నారు. ఎక్కడికక్కడ ఆగిపోతుంటే అసలు గాలి కూడా వేయడం లేదు. పిల్లలతో చాలా ఇబ్బంది. ఎప్పుడు కూడా సమ్మర్లో మాత్రం ఎప్పుడు వెళ్ళొద్దు ఎవరైనా దర్శనానికి వెళ్ళాలనుకుంటే. ఏ వింటర్ రైనీ సీజన్ అయితే బెటర్ అని నాకు చాలా అనిపించింది. చాలా కష్టమైపోయింది సార్ దర్శనంకి అయితే. ఎక్కడ చూసినా లైన్లే, ప్రతిదీ లైన్లే. మేము లెవెన్ థర్టీకి లైన్లోకి ఎంటర్ అయ్యాము. అక్కడి నుంచి ఫోర్ థర్టీ ఫైవ్ అయిపోయిందండి మేము టికెట్ తీసుకొని బయటకు వెళ్ళేసరికి. అంత లాంగ్ ఉంది లైన్ కూడా. అది చాలా టైం ఆపేస్తుంటే అక్కడక్కడే కూర్చొని అక్కడే అలా వెయిట్ చేస్తూ వెయిట్ చేస్తూ వెళ్ళాము. డైరెక్ట్గా ఒకసారి అయితే వెళ్ళలేదు. చూసారు కదా ఎంత జనం ఇక్కడ నుంచి ఆ లాస్ట్ వరకు ఉన్నారండి. పాపం అందరూ అలసిపోయి లైన్లో అక్కడ చేరబడి అయితే ఉన్నారు. గాలి కూడా లేదు అస్సలు. పిల్లలతో చాలా ఇబ్బంది అండి. ఇలాంటప్పుడు మాత్రం మే నెలలో ఎవ్వరూ వెళ్ళొద్దు హాలిడేస్ టైంలో. లాస్ట్కి మార్నింగ్ ఫైవ్ అయింది మా టికెట్స్ అయితే దొరికాయి. టికెట్స్ తీసుకుని ఇప్పుడు రూమ్ కోసం అయితే వెళ్తున్నాం మేము. ఈ టికెట్స్ కూడా దర్శనం టైం అయితే రాసి ఉంటుందండి మాకు. మేము ముందు రోజు తీసుకున్నాం కదా, నెక్స్ట్ డే ఈవినింగ్ ఫోర్కి అయితే మాకు దర్శనం టైం అనమాట. అప్పటి వరకు మేము పిల్లలకి మొక్కు ఉంది కదా, గుండు చేయించాలనుకున్నాము. అవన్నీ క్లియర్ చేసుకొని ఏమైనా కొనాలనుకుంటే కొనుక్కొని అన్నీ క్లియర్ చేసుకొని లాస్ట్కి ఫోర్కి అయితే మేము దర్శనం టైం కల్లా మేము లైన్లో ఉండాలి. అందుకే ఇప్పుడైతే రెస్ట్ తీసుకుందామని రూమ్ కోసం అయితే వెళ్తున్నాము. రోజుకి ఇరవై వేల మందికి టికెట్స్ అయితే ఇస్తున్నారటండి. అసలు ఎక్కడ కూడా ఖాళీ లేదు. రూమ్లో కూడా ఎవరికి అవైలబుల్ లేవు. లాకర్స్ కూడా దొరకడం లేదు. ఎక్కడ పడితే అక్కడే పడుకుని రెస్ట్ తీసుకుంటున్నారు. మరి రూమ్ దొరకకపోతే ఏం చేస్తారండి. అలాగే మేమైతే కొండపైకి వెళ్ళడానికని బస్సు అయితే ఎక్కామన్నమాట. ఏంటో అన్నీ కొత్త కొత్త రూల్స్ ఉన్నాయి. ఇప్పుడే పెట్టారో మరి ముందు పెట్టారో తెలియదు. మేము మేవాన్స్ టైంలో వన్ అండ్ హాఫ్ ఇయర్లో వెళ్ళాము, మళ్ళీ ఇప్పుడు వెళ్తున్నాము. టికెట్ లేకుండా మనం బస్సు ఎక్కాలంట ఇక్కడ. మళ్ళీ మిడిల్లో ఆగి అక్కడే టికెట్ తీసుకోవాలంట. టికెట్ తీసుకున్న తర్వాత మళ్ళీ ఇంకొంచెం దూరం అంతా అక్కడ చెకింగ్ ఉంటుంది. చూసారు కదా, ఇక్కడ టికెట్ తీసుకుంటున్నాము. టికెట్ తీసుకొని మళ్ళీ బస్సు ఎక్కాలి ఇక్కడ. మళ్ళీ కొంచెం దూరం వెళ్ళిన తర్వాత మళ్ళీ చెకింగ్ అయితే ఉంటుంది. అక్కడ చెకింగ్ అయిన తర్వాత మళ్ళీ మన బస్సు ఎక్కి అప్పుడు లాస్ట్కి వెళ్ళాలి.
ఎక్కినప్పుడు అక్కడే టికెట్ ఇచ్చేస్తే అయిపోతుంది కదా, అక్కడ మానేసి ఇంకా మిడిల్లో దిగి మళ్ళీ టికెట్ తీసుకొని రూల్స్ అన్నీ మార్చేస్తారు బాగా. చూసారు కదా, దగ్గరికి అయితే వచ్చామండి. గోవిందనామాలు కనబడుతున్నాయి కదా, కొంచెం రీచ్ అయ్యామన్నమాట. ఇప్పుడు మళ్ళీ ఇక్కడ చెకింగ్ ఉంటుంది. చెకింగ్ అయిన తర్వాత మళ్ళీ బస్సు ఎక్కి కొండపైకి అయితే వెళ్ళాలి. ఒకప్పుడు డబ్బులుంటే చాలు తిరుపతి వెళ్ళొచ్చు అనుకునే వాళ్ళు ఇప్పుడైతే ఓపిక ఉండాలి, ఓపిక ఉంటే చాలు తిరుపతి వెళ్ళొచ్చు అనమాట. అలా ఉంది పరిస్థితి. టికెట్ ఛార్జ్ కూడా ఎక్కువే తీసుకుంటున్నారండి. నైంటీ రూపీస్ ఎంతో తీసుకున్నట్టున్నారు పర్ హెడ్. ఇది చెకింగ్ ఏరియా అనమాట. లేడీస్ వేరేగా జెంట్స్ వేరేగా చెకింగ్ అయితే అవుతుంది. అయిన తర్వాత మనం ఏ బస్సు అయితే ఎక్కామో నెంబర్ అయితే మనం గుర్తుపెట్టుకోవాలి. మళ్ళీ ఆ బస్సు ఎక్కి పైకి వెళ్ళాలి. కొండపైన బస్ దిగి రూమ్స్ దగ్గర రావడానికి ఇంకో వెహికల్ ఎక్కామండి. తర్వాత పైకి వచ్చిన తర్వాత టీలు అయితే తాగుతున్నాము, హెడేక్గా ఉందని. అలాగే పిల్లల కోసం పాలు అయితే తీసుకుంటున్నాం అనమాట. మేము ఇంటి దగ్గర నుంచి పాలు తీసుకొచ్చాము, కానీ సమ్మర్ కాబట్టి విరిగిపోయాయి. ఒక టూ ఫిఫ్టీ ఎంఎల్ కంటే ఇంక తక్కువే ఉంటుంది. ఆ బాటిల్లో పాలు ఇవ్వడానికైతే thirty five rupees fifty rupees తీసుకున్నారండి వేడి చేసిన పాలు ఇవ్వడానికి. తిరుపతిలో అంతా కాస్టే. ఇక్కడికి వచ్చామంటే దేవుడి దగ్గర నిలువు దోపిడీ అంటారు, కానీ ఈ షాపింగ్లోనే నిలువు దోపిడీ అయిపోతుందండి. ప్రతిదీ కూడా కాస్ట్ ఎక్కువే ఇక్కడ, అన్నీ డబల్ రేట్లో ఉంటాయన్నమాట. మేము టికెట్ కోసం లైన్లో నిలబడ్డాం కదా, ఒక water bottle twenty five rupees thirty rupees చెప్పేవాళ్ళు. ఎందుకంటే అక్కడ బయటకు వెళ్ళి కొనుక్కునే వీలుండదు, ఎందుకంటే లైన్లో ఉండాల్సిందే. తప్పనిసరిగా వాటర్ అయితే కొనుక్కోవాలి కదా. థర్టీ ట్వంటీ ఫైవ్ రూపీస్ చెప్తున్నారు. అన్నీ కూడా రేట్లు ఎక్కువ ఇక్కడ. చిన్న బాటిల్తో పాలు అడిగితే ఫిఫ్టీ రూపీస్ దగ్గర చెప్పారు. ఒక చిప్స్ ప్యాకెట్ కొంటే ఫైవ్ రూపీస్ది టెన్ రూపీస్ చెప్తారు. ప్రతిదీ ఇక్కడ కాస్ట్ ఎక్కువేనండి. చూసారు కదా, వీళ్ళెవ్వరికి కూడా రూమ్లు అయితే అవైలబుల్ లేవండి. రూమ్లు అయితే అసలు దొరకడం లేదు. మేమైతే రూమ్ కోసం ట్రై చేయడానికని వెళ్ళాము. దగ్గరలో తీసుకుంటే బాగుంటుంది, దర్శనంకి ఈజీగా ఉంటుంది వెళ్ళి రావడానికని రూమ్ తీసుకోవడానికి అయితే వెళ్తున్నాము. లాకర్స్ కూడా అడిగామండి, లాకర్స్ కూడా అవైలబుల్ లేవు. అంత జనం అయితే ఉన్నారు ఇప్పుడు తిరుపతిలో.
అదే అడిగారా అడిగారా అరే.
మార్నింగ్ సిక్స్కి కొండపైకి వస్తే రూమ్ కోసం లైన్లో నిలబడితే మాకు సెవెన్ థర్టీ ఇలా అయిపోయిందండి. రూమ్ దొరికేసరికి అంత లైన్ ఉందన్నమాట. ఎలాగో మొత్తానికి రూమ్ అయితే దొరికింది. రూమ్కి అయితే వచ్చాము మేము. పర్వాలేదు, బాగానే ఉంది రూమ్ అయితే. ఫ్రెష్ అప్ అయిపోయి ఇంకా దర్శనంకి అయితే వెళ్ళొచ్చులే అని రెస్ట్ తీసుకుంటున్నాం అనమాట. ఎందుకంటే ఈవినింగ్ ఫోర్కి ఇచ్చారు మాకు దర్శనం టైము. ఈలోపు పిల్లలకి మొక్కు మొక్కు తీర్చుకొని రెడీ అయిపోయి లైన్లోకి అయితే వెళ్ళిపోవచ్చు అని మేమైతే ప్లాన్ చేసుకున్నాం అనమాట.
మేము దేవ్ ఇంకా మా వారు ముగ్గురు గుండె అయితే చేయించుకున్నారు. మేమైతే ఏడుపు స్టార్ట్ చేశాడు అనమాట. నోట్లోకి హెయిర్ అంతా వెళ్తుంది కదా, వాడికి చిరాకు కనిపిస్తుంది, వాడైతే ఏడుపు స్టార్ట్ చేశాడు. ముందంతా బాగానే ఉన్నాడు. ఇప్పుడు దేవికి మేము గుండె అయిపోయింది, ఇప్పుడు దేవికి చేయిస్తున్నాము.
కాముండు కాముండు కాముండు. పడిపోతా పడిపోతా ఎవరు పడిపోతున్నారు? మీరు గుండె.
పిల్లలకి మొక్కు తీర్చుకున్న తర్వాత మేమైతే దర్శనం కోసం అయితే లైన్లోకి వెళ్ళడానికి అయితే వెళ్తున్నామండి. ముందు లంచ్ చేసి అప్పుడు దర్శనంకి అయితే వెళ్ళాలనుకున్నాము. thirupathi వచ్చాక స్వామివారి అన్నప్రసాదం తినకుండా వెళ్తే ఎలా అండి, అందుకే మేమైతే తినడానికి లైన్లోకి అయితే వెళ్తున్నాము.
అది చెల్లు వచ్చి వద్దు అది నువ్వు పెట్టినవా? అవునా?
మీకే బాగుంది.
మీరు పెట్టించుకున్నారా?
ఏమా ఫోటో తీరా?
ఉండు, కలుస్తాను.
ఇక్కడ అడ్రస్లు అయితే మనకు తెలియదు కదండి, ఎక్కడికి వెళ్ళాలన్నా సరే ఇలా షాపుల్లో అడిగి తెలుసుకొని అయితే వెళ్తున్నాము. ఎందుకంటే వచ్చే ప్రతిసారి కూడా మారిపోతూ ఉంటుంది, ఒక్కోసారి ఒకలా ఉంటుంది ఇక్కడ. అందుకే అడ్రస్ అడిగి అయితే వెళ్తున్నాము. భోజనం చేయడానికి లైన్లోకి అయితే వచ్చామండి. ఇక్కడ కూడా చాలా పెద్ద లైన్లే ఉన్నాయి, చాలా టైం పట్టేలాగానే ఉంది. ఎలాగో మన దర్శనంకి నాలుగు గంటలు కదా, మేము ట్వెల్వ్ థర్టీ వన్ కల్లా లైన్లోకి అయితే వచ్చాము. మేము మేము వచ్చేసరికి హాల్ అయితే ఫుల్ అయిపోయింది, వెయిట్ చేసాము. వాళ్ళు తినేసిన తర్వాత మళ్ళీ ఖాళీ అయింది, అప్పుడైతే మేము తింటున్నాం అనమాట. చక్కెర పొంగలి ఇంకా వంకాయ కర్రీ పెట్టారు, పచ్చడి, కొబ్బరి పచ్చడి, అన్నం, సాంబార్, ఇంకా పెరుగు. ఆ రోజైతే ఇవే పెట్టారు. నేను సాంబార్ రైస్ ఉంటుంది కదా, దానికోసం అయితే వచ్చానండి. బిసిబిల్లా బాత్ అంటారు కదా, అదే అనుకుంటా మేబీ. దానికోసమనే నేను లైన్లో అయితే వచ్చాను ఫుడ్ కోసం. కానీ ఇప్పుడైతే అది పెట్టలేదు, మామూలు సాంబార్ రైస్ ఇంకా కర్డ్ రైస్ లాగా పెట్టారు. సాంబార్ రైస్ కలిపి వండుతారు కదా, అదైతే లేదు మేము వచ్చే టైంకి. నేను దానికోసమే నేను వచ్చాను. అలాగే మేవన్స్ అయితే పడుకుంటున్నాడు, పడుకున్నా సరే వదలరు మా వారు పెట్టేంత వరకు, తినేసే పడుకోవాలి. ఇంటి దగ్గర కూడా ఇలానే చేస్తారు. నేను పెట్టేటప్పుడు తినకపోతే వాళ్ళ డాడీ వచ్చిన తర్వాత తినిపిస్తే అప్పుడు తింటారు. లంచ్ చేస్తాం కదండి, లంచ్ అయిన తర్వాత లైన్లోకి అయితే వెళ్ళడానికి వెళ్తున్నాము దర్శనం కోసం. చాలా దూరం వెళ్తే అప్పుడు లైన్ అయితే ఉంటుంది దర్శనంకి వెళ్ళడానికి. మొత్తానికి లైన్లోకి అయితే వచ్చేసామండి. ఇక్కడ నుంచి చాలా టైం పడుతుంది దర్శనంకి అయితే వెళ్ళడానికి, చాలా దూరం నడవాల్సి వస్తుంది. టూ థర్టీకి మేము లైన్లోకి వెళ్ళామండి. సిక్స్ అయింది, మేము సిక్స్ సిక్స్ థర్టీ అయిపోయింది మా దర్శనం అయ్యే అయ్యేటప్పటికి. బయటకైతే వచ్చాము, దర్శనం కంప్లీట్ అయిపోయింది. లడ్డూలు కూడా తీసుకున్నాము, అందుకే లేట్ అయింది.
గుహాయాం చ విశుద్ధమావిశత్. తమో గుహాయాం చ విశుద్ధమావిశత్. యద్భక్తియోగాన్ మనసా. యద్భక్తియోగాన్.
कोविदाः वेदे च तन्त्रे च त एव कोविदाः। त्वमेक।
ఎక్కువ షాపింగ్ అది కూడా ఏమీ చేయలేదండి, చాలా అలసిపోయాం మేమైతే. ముందు రోజు టికెట్ కోసం చాలా టైం వెయిట్ చేసాము. తర్వాత రూమ్ కోసం, అలాగే దర్శనంకి ప్రతిదీ కూడా ఇక్కడ వెయిటింగ్ ఎక్కువ, ఎక్కువ నడవాల్సి వస్తుంది. మా రూమ్ దర్శనం ఒక దగ్గర అయింది, రూమ్ అయితే ఎక్కడో ఉందన్నమాట. అక్కడి వరకు ఇప్పుడు నడిచి వెళ్ళాలి. మాకైతే ఎవరికి ఓపికలు కూడా లేవు షాపింగ్లు చేయడానికి. ఏవో మినిమం కొంచెం పిల్లలకి బొమ్మలు ఇలాంటివన్నీ తీసుకొని మేమైతే రూమ్కి వెళ్ళిపోయాము. వెళ్ళి కొంచెం టిఫిన్ చేసేసి రెస్ట్ అయితే తీసుకున్నామండి. రెస్ట్ తీసుకొని నెక్స్ట్ డే మార్నింగ్ ఫోర్కి లేచామన్నమాట. బస్ ఎక్కి కొండపైకి అయితే వచ్చాము. అక్కడి నుంచి రైల్వే స్టేషన్కి అయితే వెళ్తున్నాము బస్సు ఎక్కడానికి. తిరుపతి నుంచి చెన్నైకి అయితే వెళ్ళాలి. రిజర్వేషన్ కూడా టికెట్స్ అయితే అవైలబుల్ లేవండి, అందుకే జనరల్ టికెట్ అయితే తీసుకున్నాము. ఎలాగో దగ్గరలోనే ఉంటుంది, టూ అవర్సే కాబట్టి జనరల్ టికెట్ తీసుకున్నాము ట్రైన్కి. ఇక్కడ నుంచి చెన్నై అయితే ఇప్పుడు వెళ్తున్నాం మేము. మాకైతే భగవంతుడా ఎప్పుడు కూడా ప్లానింగ్ లేకుండా తిరుపతి వెళ్ళకూడదని అనిపించిందండి. ఎక్కడ చూసినా వెయిటింగు లైన్లు, వెయిటింగు లైన్లు. అది పిల్లలతో అయితే అస్సలు వెళ్ళకూడదు. ఇలాంటి సమ్మర్లో హాలిడేస్ టైంలోన చాలా ఇబ్బంది పడతారు. ఇంకా మా పిల్లలు తక్కువ అల్లరి చేస్తారు కాబట్టి, అంటే మ్యాక్సిమం ఎక్కడైనా అడ్జస్ట్ అవ్వగలుగుతారు కాబట్టి సరిపోయింది. కానీ కొంతమంది పిల్లలు అడ్జస్ట్ అవ్వలేరు. అలాంటి పిల్లలతో అయితే ఇలాంటి ప్రయాణాలు అస్సలు చేయకూడదు. ఇద్దరు కూడా చాలా అడ్జస్ట్గా ఉంటారండి. ఎక్కువ ఇబ్బంది పెట్టడం, గాలి లేకపోయినా ఏది లేకపోయినా ఏడవడం ఇలా ఏమీ ఉండదు. కొంచెం అడ్జస్ట్ అవుతారు కాబట్టి మేము ఎంత ఇబ్బందిలో కూడా వాళ్ళతో వెళ్ళగలిగాము. అలా అలా ఏడుస్తూ ఉంటే మేమైతే దర్శనం అది ఏమీ చేసుకోలేకపోయే వాళ్ళం. కొంచెం మా పిల్లలు అర్థం చేసుకుంటారు అనుకోవాలి, లేదంటే అడ్జస్ట్ అవుతారని అనుకోవాలి. అందువల్లే మేము ప్రయాణం అయితే చేయగలిగాము. ఇంకెవ్వరు కూడా మే టైంలో మాత్రం అస్సలు వెళ్ళొద్దండి, చాలా ఇబ్బంది పడతారు. పిల్లలు కూడా బాగా నలిగిపోతారు ఎండలకి, ఇంకా లైన్లకి, ప్రతి దానికి లైనే. ఏది కూడా ఈజీగా అయితే అవ్వదు ఇక్కడ దర్శనం మాత్రం. తిరుపతి రైల్వే స్టేషన్కి అయితే వచ్చామండి. ఇక్కడ నుంచి ఇప్పుడు చెన్నై ట్రైన్ అయితే ఎక్కాలి. మేము వెళ్ళేసరికి ట్రైన్ అయితే రెడీగా ఉంది. ఇక్కడ ట్రైన్ ఎక్కి మేమైతే చెన్నై వెళ్తున్నామండి. మరి మాకు ఓపిక కూడా లేదు నెక్స్ట్ ఇంకా నేను వీడియో తీయడానికి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. మళ్ళీ చెప్తున్నాను, తిరుపతి ఎవరైనా వెళ్ళాలి అనుకుంటే మే నెలలో మాత్రం అసలు వెళ్ళొద్దు. హాలిడేస్ లేని టైంలో వెళ్ళండి, వింటర్ ఇంకా రైనీ సీజన్లో.